డిప్రెషన్ లాంటివి ఎవరి చార్ట్లో మనం చూడవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మీ యొక్క జాతకాన్ని ఓపెన్ చేసినప్పుడు మీ యొక్క చంద్రుని స్థితి ఎలా ఉంది అనేది మీరు ముఖ్యంగా పరిశీలించవలసి ఉంటుంది. చంద్రుడు ఎలా ఉన్నాడో, ఎవరితో కలిసి ఉన్నాడు. ఇప్పుడు ఒక చిన్న పాయింట్ని చెప్తాను, దీన్ని ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క చార్ట్లో మీ చంద్రుడు రాహువుతో కలిసి ఉన్నట్లయితే మీరు గమనించవచ్చు, రాహుతో కలిసి ఉండడం ద్వారా మీరు ప్రతి చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే అక్కడ సమస్య చాలా చిన్నదైనప్పటికీ మీ యొక్క ఆలోచనలో దానికి ఎక్కువ స్థాయిని ఇచ్చి దాని గురించి తదేకంగా ఆలోచిస్తూ మీరు ఆందోళన చెందుతూ ఉంటారు. అలాగే రాత్రిళ్ళు నిద్ర కూడా సరిగా పట్టకపోవచ్చు. ఎందుకంటే ఆ సమస్య ఏం జరుగుతుంది, ఏమైపోతుందో అనేటటువంటి కంగారుని మీరు ఎక్కువగా పొందుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు మీ చార్ట్లో చంద్రుడు రాహుతో ఉన్నప్పుడు గమనించవచ్చు. అలాగే ప్రతి చిన్న విషయాన్ని కూడా అనుమానిస్తూ ఉంటారు. అలాగే ఏ చిన్న సంఘటన మీ ముందు జరిగినప్పటికి కూడా ఆందోళన ఎక్కువగా ఉంటుంది మీ మనసులో. అలాగే వచ్చే సమస్యలు భవిష్యత్తులో ఏమైనా అంటే ఏదైనా జరిగింది ఈరోజు, ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, నాకు జరిగితే ఎలా ఉంటుంది, ఇలా అంటే తరచుగా దానికి సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువగా మీరు మీ మనస్సులో భావిస్తూ దాన్నే మీరు తదేకంగా ఆలోచించడం ద్వారా మీకు ఇలాంటి సమస్యలు, ఆందోళనలు, నిద్ర పట్టకపోవడం ఇలాంటివి ఎక్కువగా ఉండవచ్చు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి రాహు చంద్రుల గురించి, కొద్దిలో చెప్తున్నాను మీకు. మరొక వీడియోలో మీకు మరొక విశేషాన్ని తెలియజేస్తాను.